విశ్వాధిదేవం విశ్వేశపుత్రం విఘ్న వినాశం వినాయకం. విశ్వాధిదేవం విశ్వేశపుత్రం విఘ్న వినాశం వినాయకం. విశ్వాధిదేవం విశ్వేశపుత్రం విఘ్న వినాశం వినాయకం. విశ్వాత్మరూపం శక్తప్రతాపం విశ్వప్రదీపం గజాననం. విశ్వప్రదీపం గజాననం.
భీమవరం టాక్సీ ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో అంబేద్కర్ సెంటర్ నందు శ్రీ విజయ గణపతి స్వామి వారి ఆలయము, నూతన ఆలయము గత మూడు సంవత్సరాలుగా భీమవరం నడిబొడ్డులో అత్యంత వైభవోపేతముగా స్వామివారికి పూజా కార్యక్రమాలు ప్రతిరోజు జరుగుతూ ఉంటాయి. ప్రతిరోజు ఉదయం రుద్రాభిషేకము, ప్రతి బుధవారము కూడా పేదలకు అన్నదానము, అలాగే విశేషముగా సంకష్టహర చతుర్థి పర్వదిన సందర్భముగా ప్రదోషకాల అభిషేకము, విశేష కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఇక్కడ విశేషం ఏమిటంటే శ్రీ విజయ గణపతి స్వామివారు విజయ గణపతి స్వామివారు భక్తులందరికీ కూడా అనేక రకములైనటువంటి విజయాలు అందిస్తూ ఉన్నారు. వారి యొక్క విజయాలను స్మరించుకుని భక్తులు తమ యొక్క మొక్కులు చెల్లించుకుంటూ ఉన్నారు. అనేక రకాలుగా స్వామివారి యొక్క లీలలు మన యొక్క ఆలయమునందు వెదజిల్లుతూ ఉన్నాయి. అలాగే భీమవరం టాక్సీ ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ వారు వారి యొక్క ఆధ్వర్యంలో ఈ ఆలయాన్ని భక్తుల యొక్క సహాయ సహకారాలతో నిర్మించి అత్యంత వైభవోపేతముగా అనేక రకమైనటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అలాగే వినాయక చవితి నవరాత్రి మహోత్సవాల భాగముగా గత వినాయక చవితి రోజు నుంచి కూడా స్వామివారికి విశేష పూజలు, ఉదయము సాయంత్రము అలంకారములు, స్వామివారికి విశేషమైన పూజా కార్యక్రమాలు, అభిషేకాలు, అలాగే పదహారవ తేదీ నాడు స్వామివారికి ప్రీతికరముగా భక్తులకు అందరికీ కూడా ఉదయం పదకొండు గంటలకు అఖండ అన్న సమారాధన కూడా ఏర్పాటు చేశారు. అనేక రకాలుగా ఈ యొక్క ఆలయ అభివృద్ధి కార్యక్రమాలు కమిటీ వారు చేస్తూ ఉన్నారు. వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ జై గణేశ, జై గణేశ.
ఆనందరూపం శ్రీగంధలేపం సుజ్ఞానదీపం గణాధిపం. ఆనందరూపం శ్రీగంధలేపం సుజ్ఞానదీపం గణాధిపం. విద్యాధిరాజం రవికోటి తేజం మధురం మనోజం మనోహరం మధురం మనోజం మనోహరం. విశ్వాధిదేవం విశ్వేశపుత్రం విఘ్న వినాశం వినాయకం. చాతుర్యవంతం శ్రీయేకదంతం గణపం అనంతం నిరంతరం. ఘనవక్రతుండం బుద్ధి ప్రచండం అభవం అఖండం దయామయం. ఘనవక్రతుండం బుద్ధి ప్రచండం అభవం అఖండం దయామయం. పార్వతీతనయం పాపశతహరణం పావనచరణం కృపాకరం. పార్వతీతనయం పాపశతహరణం పావనచరణం కృపాకరం. త్రైలోక్యవంద్యం కైలాసవాసం కైవల్యదాతం పరాత్పరం.
భవరోగనాశం అవినాశవేషం విశేషం గణేశం మహాబలం భక్తజనజీవం సనాతనం భక్తజనజీవం సనాతనం భక్తజనజీవం సనాతనం.
టూ టౌన్ టాక్సీ స్టాండ్ ఏర్పడి ఇక్కడ కాలగట్టు మీద ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి కూడా వినాయక చవితి కార్యక్రమాలు చేస్తూ వచ్చాం. ఈ గుడి అనేది ఒక ఇక్కడ చిన్నగా ఏర్పాటు చేసాము. ఆ తర్వాత ఒక నాలుగు ఐదు సంవత్సరాల క్రితం దీన్ని శంకుస్థాపన చేసి దాతల సహకారంతో మా యూనియన్ సహకారంతో ఈ గుడిని ఇంత డెవలప్మెంట్ చేసి కట్టడం జరిగింది. అప్పటి నుంచి కూడా సుమారు ఆరు వేల మంది కాడి నుంచి ఏడు వేలు పదివేలు వరకు కూడా భోజనాలు పెడుతున్నాము. అదంతా స్వామివారి దయ, దాతల సహకారంతో ఎంత కార్యక్రమం చేస్తున్నామండి. అందరూ కూడా ఆరోగ్యాలతో ఎల్లవేళ సుఖ సంతోషాలతో ఉండాలని వినాయకుడిని కోరి ప్రార్థిస్తున్నాం.
విశ్వాధిదేవం విశ్వేశపుత్రం విఘ్న వినాశం వినాయకం వినాయకం వినాయకం.
ఏ పూజ చేసినా తొలుత గణపతిని ప్రార్థించిన తరువాతనే తక్కిన వారిని ఆరాధించాలని, లేకపోతే ఆ పూజ విఫలమవుతుందని, గణపతిని పూజించినట్టయితే సిద్ధి బుద్ధి క్షేమం లాభం కలుగుతాయని స్వయంగా పార్వతీ పరమేశ్వరులే చెప్పినట్లు పురాణాలు చెబుతున్నాయి. వినాయకుడు బ్రహ్మచారి అయితే వివాహం కానిదే కొన్ని కార్యాలకు అర్హత సిద్ధించదు. కాబట్టి వినాయకునికి సిద్ధి బుద్ధి అనేవారు భార్యలుగాను, క్షేమం లాభం సంతానంగాను చెబుతారు.
విశ్వాధిదేవం విశ్వేశపుత్రం విఘ్న వినాశం వినాయకం. విశ్వాధిదేవం విశ్వేశపుత్రం విఘ్న వినాశం వినాయకం.
సర్వ విఘ్నాపశాంతయే గజానన పద్మార్చం గజానన మహర్నిశమనేకదంతం భక్తానాం ఏకదంతం ఉప.
విశ్వాధిదేవం విశ్వేశపుత్రం విఘ్న వినాశం వినాయకం. విశ్వాత్మరూపం శక్తప్రతాపం విశ్వప్రదీపం గజాననం. విశ్వప్రదీపం గజాననం. ఆనందరూపం శ్రీగంధలేపం సుజ్ఞానదీపం గణాధిపం. ఆనందరూపం శ్రీగంధలేపం సుజ్ఞానదీపం గణాధిపం. విద్యాధిరాజం రవికోటి తేజం మధురం మనోజం మనోహరం. మధురం మనోజం మనోహరం.
గణపతి అంటే జ్ఞాన మోక్ష ప్రదాత అని అర్థం. మనిషిని సన్మార్గములో పయనింపజేసేది జ్ఞానమైతే, మరుజన్మ లేకుండా చేసేది మోక్షం. సామాన్య భక్తుడికి మాత్రం గణపతి విఘ్ననాశకుడు. ఆయనను స్తుతిస్తే సకల విఘ్నాలు ఉపశమిస్తాయి, తొలగిపోతాయి.
గణం అంటే సమూహం అని అర్థం. ఈ సృష్టి యావత్తూ గణాలమయం, అంటే అనేక గణాలతో కూడిన మహాగణం ఈ విశ్వం.
వినాయక చవితి సందర్భముగా అఖండ సమరం జరగబడుతున్నది. కావున భక్తులందరూ వచ్చేసి స్వామి వారి తీర్థ ప్రసాదములు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
ఈ విశ్వగణాలలో మనుష్యగణం, వృక్షగణం, గ్రహగణం ఇలా అనేకం ఉన్నాయి. మళ్ళీ ఇందులో అనేక ధర్మాలను అనుసరించి మరెన్నో గణాలున్నాయి. ఈ గణాలన్నింటిలోనూ అంతర్యామిగా ఉంటూ గణాలను, సృష్టిని శాసించే శక్తి, ముక్తి స్వరూపుడు మన గణపతి మహాగణపతి.
శ్రీ విజయ గణపతి స్వామివారి ఆలయ ప్రాంగణంలో వినాయక చవితి నవరాత్రుల సందర్భంగా అన్న సమారాధనా కార్యక్రమంలో పాల్గొన్న వేలాది మంది భక్తజన సమూహానికి ఆ స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా లభిస్తాయి.
ಅಂಬೆಯ ಕಂಬನಿ ಕಡಲು ಶಿವನ ಕೊರಳಿಗೆ ಉರುಳು, ಶಿಶುವಿಗೆ ಬಂದಿತು ಆನೆಯ ಮೊಗವು, ಶಿವ ನೀಡಿದನು ಮುಂಡಕ್ಕೆ ಹಸುವು. ದೇವಿಯು ಶಿಶುವನು ಹರಸುತನಗಲು, ಶಿವಗಣ ಕಾದನು ಶಿಶು ಮುಂದಾಳು. ಮೊದಲ ಪೂಜೆಯು ಗಣಪತಿಗೆ, ಈಶನು ಇತ್ತ ಈ ಕೊಡುಗೆ. ಬಾಲಗಣಪನ ಲೀಲೆಯ ನೋಡಲು ಸ್ನಾನಗೃಹದ ಕದವನ್ನು ಕಾಯಲು ದೇವಿ ಸೃಷ್ಟಿಸಿದ ಪುಟ್ಟ ಬಾಲಕ ಅವನೇ ಆದನು ವಿನಾಯಕ. ಬಾಲಗಣಪನ ಲೀಲೆಯ ನೋಡಲು ದೇವಿ ಸೃಷ್ಟಿಸಿದ ಪುಟ್ಟ ಬಾಲಕನ.
ఈ పరమ పవిత్ర పుణ్యదినాన ముక్కోటి దేవతా సమేత శ్రీ విజయ గణపతిని హృదయ పుష్పాలతో సేవించుకుందాం. స్వామివారి ఆశీస్సులను అందుకుందాం.
ವಿಶ್ವಾಧಿದೇವಂ ವಿಶ್ವೇಶಪುತ್ರಂ ವಿಘ್ನ ವಿನಾಶಂ ವಿನಾಯಕಂ.
ఎంతో ఆసక్తికరమైన లడ్డూ వేలంపాట మరియు శ్రీ స్వామివారి నిమజ్జనం విశేషాలతో శ్రీ విజయగణపతి నవరాత్రి మహోత్సవంలో పార్ట్ టూలో వీక్షిద్దాం. స్వస్తి.